శివాయ. కార్తీక పురాణం 4వ భాగం ప్రారంభం. దీనిని కార్తీక మాసం 4వ రోజున వినాలి. పూర్వం పాంచాల రాజ్యాన్ని ఒక రాజు పరిపాలించేటువంటి వాడు. ఆ రాజ దంపతులు ఎంతో మంచి గుణములు కలిగినటువంటి వారు. అయితే వారికొక్క కుమారుడు కలిగాడు. అతని పేరే శత్రుజిత్తు. కానీ ఈ రాజదంపతులకు ఉన్నటువంటి మంచి గుణములు ఏవీ కూడా ఈ శత్రుజిత్తుకు రాలేదు. ఇతను చెడు అలవాట్లతో పరస్త్రీలతో ఇష్టం వచ్చినట్లుగా సంచరించేటువంటి వాడు ఈ శత్రుజిత్తు. అదే రాజ్యములో వేద వేదాంగములు తెలిసినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేటువంటి వాడు. ఆ బ్రాహ్మణోత్తముని భార్య ఎంతో అందముగా ఉంటుంది. ఈ శత్రుజిత్తు చూపు ఆ బ్రాహ్మణోత్తముని భార్య మీద పడింది. ఆ బ్రాహ్మణోత్తముని భార్య కూడా ఈ శత్రుజిత్తు అందచందాలకు ముగ్ధురాలై అతనితో గడపడానికి ఒప్పుకున్నది. ఇలా వీళ్ళు అక్రమ సంబంధం పెట్టుకుని జీవిస్తూ ఉండేవాళ్ళు. కొంతకాలానికి ఈ విషయం ఆ బ్రాహ్మణోత్తమునికి కూడా తెలిసిపోయింది. ఒకనాటి కాలాన కార్తీక మాసములో వీరిరువురూ కూడా శివాలయములో కలుసుకున్నారు. శత్రుజిత్తు ఆ బ్రాహ్మణోత్తముని భార్య. వీరిరువురు అక్కడ ఉండడానికి ఇబ్బంది లేకుండా వెలుతురు కోసం ఈ శత్రుజిత్తు ఒక దీపాన్ని అక్కడ తెచ్చిపెట్టి నూనె పోశాడు. ఈ బ్రాహ్మణోత్తముని భార్య తన చీరను చింపి అందులో ఒత్తివేసి దీపాన్ని వెలిగించింది. ఆ దీపకాంతిలో ఇరువురూ కూడా సంభోగము చేసేటువంటి సందర్భములో ఆ బ్రాహ్మణోత్తముడు అక్కడికి వచ్చాడు. తన భార్య అలా రాకుమారినితో సంభోగము చేస్తూ ఉంటే చూసి తట్టుకోలేక అలా ఒక ఖడ్గాన్ని తీసి తన భార్య శిరస్సును అలా నరికివేశాడు. ఆ తరువాత ఆ రాకుమారునితో అలా పోట్లాటకు దిగాడు. ఇరువురు పోట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ ఒకరినొకరు పొడుచుకుని ఇరువురు మరణించారు అక్కడికక్కడే. మొత్తానికి చివరకు ముగ్గురు మరణించారు. అటు పిమ్మట దేవదూతలు యమదూతలు వచ్చారు. ఈ దేవదూతలేమో శత్రుజిత్తును బ్రాహ్మణోత్తముని భార్యను రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నారు తీసుకెళ్లడానికి. యమదూతలేమో బ్రాహ్మణోత్తముని పట్టుకున్నారు. ఇదేమిటి అని చెప్పి బ్రాహ్మణోత్తముడిని నిలదీస్తే యమదూతలేమని సమాధానం చెప్పారో తెలుసా? వాళ్ళు పాపాత్ములే కావచ్చు, ఈ కార్తీక మాసములో ఈ శివాలయములో దీపము పెట్టడముతో వారి పాపమంతా తొలగిపోయి వాళ్ళు పుణ్యాత్ములయ్యారు. అటువంటి పుణ్యాత్ముల్ని నీవు చంపి నీవు మహాపాపాన్ని మూటగట్టుకున్నావు, అందుకే నీవు యమలోకానికి రావాలి అన్నారు. అప్పుడు శత్రుజిత్తు ఆ దీపము పెట్టడం వల్ల వచ్చినటువంటి పుణ్య ఫలితాన్ని కొంత ఆ బ్రాహ్మణోత్తమునికి దారపోశారు. ముగ్గురూ కూడా మోక్షలోకానికి వెళ్ళిపోయారు. భక్త మహాశైలారా, కార్తీక మాసములో దీపారాధన ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందో ఈ కథలో మనకు అర్థమవుతోంది. ఓం నమఃశివాయ. సర్వే జనా సుఖినో భవంతు.